ఎనభై నాలుగు లక్షల జీవరాశులు భూమి మీద జీవిస్తున్నాయి. మనిషికి తప్ప ఎవరికి కృషి, గోరక్ష వాణిజ్యం, అగ్రికల్చర్ లేదు, బ్యాంకింగ్ సిస్టమ్ లేదు. మరి అవన్నీ జీవిస్తున్నాయి కదా, జీవించటం లేదా? పక్షులు జీవిస్తున్నాయి, జంతువులు జీవిస్తున్నాయి. ఆ జంతువులన్నీ ఆకలి చావులు వస్తున్నాయని నేను ఎక్కడా చదవలే. ఎక్కడా ఆ జంతువులకి సంపాదన లేదు, ఉద్యోగం లేదు, ఎంసెట్ ఎగ్జామ్స్ లేవు, బీబీఎంలు లేవు, బీసీఏ కోర్సులు లేవు, గాడిదలకి లేవు, ఆవులకి లేవు, పందులకి లేవు, ఎవరికి లేవు. కానీ అవంతా కూడా జీవిస్తూనే ఉన్నాయి బాగానే. జీవించటం కూడా ఎలా జీవిస్తున్నాయి? ప్రకృతికి ధర్మానికి అనుగుణ్యంగా జీవిస్తున్నాయి. మనిషి రెండు రకాల దౌర్భాగ్యుడే. ఒకటి, వాడి జీవిత విధానం ప్రకృతికి అనుకూలంగా లేదు. పిచ్చి పిచ్చి పనులు ఎన్ని చేయగలడో వాడు ప్రకృతికి విరుద్ధంగా అన్ని చేస్తాడు. రెండోది, ప్రకృతి మీద వాడికి నమ్మకం లేదు. క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. సాధకుడు ఇచ్చేటటువంటి భగవద్గీత అద్భుతమైనటువంటి ఒక వరదానమే అనుకోవచ్చు దాన్ని. వరం, నువ్వు చెయ్యి, నువ్వేమీ భయపడకు, నువ్వు ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవాలి అని నువ్వు లేచి నుంచుంటే ఏ ఏది నీకు అడ్డు రాదు. ఉదాహరణ ప్రహ్లాదుడే. మళ్ళా హిరణ్యకశిపుడు లాంటి మహాతపస్వి ఏమీ చేయలేకపోయాడు ప్రహ్లాదుణ్ణి. అయితే మాకెందుకు కష్టాలు వస్తున్నాయి మాస్టారు? గాయత్రి మొదలెట్టా అప్పటి నుంచే కష్టాలు మాస్టారు. పాపం అంతవరకు వాడు కష్టాలంటే ఏమీ ఎదగలట పాపం. వాడు ఉత్తినే భగవంతుడు పూజ మొదలెట్టేది, ఇంకా భగవంతుడు వాడి మీద కోపం వచ్చింది. ఆయన హిరణ్యకశిపుడు కదా భగవంతుడు. ఎంత మూర్ఖత్వం మన ఆలోచన సరళి, ఎంత కుచితమైనటువంటిదో, ఎంత నీచాతి నీచమైనటువంటిదో. ఎందుకది నీచాతి నీచమైందంటాను అంటే, నేను భగవంతుడి యొక్క అపార అనుగ్రహంతో ఇంత అద్భుతమైనటువంటి మానవ జీవితాన్ని పుట్టి పొంది భగవంతుడు అనుగ్రహంతోనే మనం జీవిస్తూ ఆయన్ని మనం ఆడిపోసుకోవడం, ఆయన వల్ల మనకు కష్టాలు వస్తున్నాయని. ఎవరి అనుగ్రహం వల్ల అయితే మనం జీవించి ఉన్నాము, ఎవరి అనుగ్రహం వల్ల అయితే మానవ శరీరాన్ని మనం పొందాము, ఎవరి అనుగ్రహం వల్ల అయితే ఈ విధమైనటువంటి ఆలోచన సరణిని మనం పొందగలుగుతున్నాము. దదామి బుద్ధి యోగంతం. ఈ విధమైనటువంటి ఆలోచనలు మనంతట మనలోకి రావు, జాగ్రత్త, అది అర్థం చేసుకోండి. ఇక్కడ కూర్చుని మనం భగవద్గీత గురించి చదువుకుంటున్నాం అంటే ఇదేం మన ప్రతాపం కాదు. అనేక కారణాల వల్ల ఇది ఆగిపోవచ్చు. నిన్ననే ఆగిపోతుంది అనుకున్నాను నేను చాలాసార్లు. అంటే అది ఎవరి ప్రతాపం? అది వాడు ఒప్పుకుంటున్నాడు ఇది జరగాలి, ఇది తెలియాలి అని.
మీరు రావాలనుకుంటారు, విపరీతమైనటువంటి వర్షం పడిపోయింది అనుకోండి, వర్షం వల్ల రాలేము, నాకు చాలా ఆశ్చర్యం ఇస్తుంది. ఊరు వెళ్ళాలి అనుకుంటే వర్షం ఆపదు, భగవద్గీత వినటానికి రావటానికి మాత్రం వర్షం గ్యారంటీగా ఆపుతుంది. అంటే మనం దేనికి ప్రాముఖ్యత ఇస్తున్నామో దాన్ని బట్టే తెలుస్తుంది కదా. క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప, ఆ పదం ఏ ఉద్దేశంతో గీతాచార్యుడు వాడాడో చూసుకోండి. భౌతికమైనటువంటి కోరికలు, భౌతికమైనటువంటి సమస్యలు వల్ల నేను ఈ సాధన చేయలేకపోయాను అని అన్నావంటే నీ అంత పరమ దొంగ అవడు లేదంటాడు. మూడో అధ్యాయంలో చెప్తాడు, నువ్వు దొంగవే అంటాడు, ఆ మాటే వాడతాడు. మూడో అధ్యాయం మనం చదువుకున్నప్పుడు ఆ మాట చాలా ఆనందంగా ఉంటుంది వినటానికి, గురువులు తిట్టినా బాగుంటుంది అది. అంటే ఏం చెప్తాడంటే, నీకోసమే నువ్వు వండుకుంటే నీ అంత పరమ దొంగ ఎవడు లేడు అంటాడు. మానవులు వండుకునేది వాళ్ళ కోసమా ఇంకోళ్ళ కోసమా? ఇంతవరకు ఇంకోళ్ళ కోసం వండే మానవులు నేను చూడలేదు. తక్కువ జవాబు చెప్తారు ఇంకోళ్ళు. హోటల్ వాళ్ళు ఉన్నారు కదా సార్, వాళ్ళు ఇంకోళ్ళ కోసమేగా వండుతారు. అవునా? నిజంగా వాళ్ళు ఇంకోళ్ళ కోసం వండుతున్నారా? కాదు కదా, వాళ్ళ కోసమే. అంచేత ఆ భావన త్యక్తోత్తిష్ట పరంతప, త్యక్తోత్తిష్ట పరంతప, లే నిద్రలే నువ్వు, ఈ విషాదంలో నువ్వు ఉండొద్దు, అవగాహన చేసుకో. బాహ్య జగత్తులో ఏ విధమైనటువంటి పరిస్థితులున్నా కూడా నిన్ను ఈ దారి నుంచి మళ్లించటానికి సాధ్యపడదు. నువ్వు ఎక్కడికి వెళ్ళిపోక్కర్లే, అదొక మానసిక స్థితి అంతే. మానసిక స్థితి కోసం మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి రావక్కర్లే. మరి ఇది చెప్పారు కదా మాస్టారు, బాగానే ఉంది, మళ్ళీ మీరే చెప్పారు, కావాలంటే టేపులు పెట్టాం మేము సాక్ష్యం, ఇక్కడికి వచ్చి కూర్చునే ఐదు నిమిషాలైనా ఉన్నా చాలు. ఎందుకంటే ఈ భావన అంత సులభంగా ఇంట్లో తెచ్చుకోలేం కనుక.